ఒక పర్టికులర్ డేట్ అనేది ఎక్కడ ఇచ్చారు ఇంతవరకు? ఈ మంత్లో ఒక నోటిఫికేషన్ చెప్పారా? మీరు మీ అవసరం లేకపోతే ఎక్కడ కూడా చెప్పలేదు. ఒక పక్క నిరుద్యోగులు కూడా చదువుకోవాలంటే కూడా వాళ్ళకి ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఇంతవరకే మీరు వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన్ని ఏమైనా ఉందా? ఎక్కడ కూడా లేదు. ఉద్యోగాలు మీరు భర్తీ చేయాలని మేము కోరుతున్నాము. నా పేరు నాగార్జున, నేను ఒక నిరుద్యోగి.
ఈరోజు అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2024 ఎన్నికలకు ముందు కూటమి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. దాంతోపాటుగా యువగళం పాదయాత్రలో యువ నాయకుడిగా ఉన్నటువంటి మంత్రి, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మేము ఇప్పటికే ఉద్యోగాల కల్పన కోసమైతేనేమి, ఉద్యోగాలు కల్పించని పక్షంలో నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ప్రణాళిక కూడా సిద్ధం చేశామని చెప్పేసి యువగళం పాదయాత్ర బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అది నమ్మి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఈరోజు అధికారం చేపట్టి సంవత్సరం పూర్తి అవుతా ఉంది. జూన్ 12 నాటికి 20 లక్షల ఉద్యోగాలు కల్పించకపోగా రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లను తొలగించినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్గా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు సంవత్సరం పూర్తి అవుతూ ఉంది. ఇప్పటికీ 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కేవలం 16,234 డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ సంవత్సరం తర్వాత ఇచ్చారు. అది కూడా ఉద్యోగం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటికైనా ఉద్యోగాలకు నోటిఫికేషన్ యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలని చెప్పేసి, అలా కాని పక్షంలో ఇప్పటికే మీరు గెలిచి సంవత్సరం అవుతూ ఉంది, ముఖ్యమంత్రులుగా మంత్రులుగా పదవులు అనుభవిస్తూ ఉన్నారు. కానీ మీకు ఓట్లేసి గెలిపించినటువంటి యువకులను ఎందుకు విస్మరిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన నిరుద్యోగ భృతి అమలు చేయాలా, చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి యుద్ధ ప్రాతిపదికన నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు మొదలుకొని అన్ని పట్టణాల్లో కోచింగ్ సెంటర్లలో నిరుద్యోగుల నుంచి అర్జీలు సేకరించి 10 లక్షల అర్జీలు రాష్ట్ర గవర్నర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పిలుపునివ్వాలని చెప్పేసి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ నిరుద్యోగ ఉద్యోగం అయినా కల్పించండి, లేకపోతే నిరుద్యోగ భృతి అయినా అమలు చేయండి అని చెప్పేసి అర్జీలు పంపించేటువంటి కార్యక్రమం ఈరోజు కర్నూలు నగరంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఉద్యోగాలైనా ఇవ్వండి, నిరుద్యోగ భృతికైనా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం, శాంతియుతంగా అర్జీలు స్వీకరిస్తూ ఉన్నాం. మీరు గనక యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలను, మంత్రులను ఎక్కడికెక్కడ అడ్డగించి ఎన్నికలకు ముందే మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం కోసం, ఉద్యోగాలు సాధించడం కోసం ఏఐవైఎఫ్గా నిరుద్యోగులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు శ్రీనివాసులు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
రోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో నిరుద్యోగులకు ఏం చెప్పినారంటే, ప్రతి ఒక్కరికి జాబ్ కల్పించే అవకాశం మేము మా అధికారంలోకి వస్తే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాతకి డిఎస్సి ప్రతి ఇయర్ వదులుతానన్నాడు. కానీ సంవత్సరం గడిచినా ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కానీ అది ఎంతవరకు అమలు పరుస్తారనేది కూడా ఇంకా తెలియడం లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానన్నాడు. సంవత్సరం గడిచిన ఇంతవరకు ఇవ్వలేదు. దాని మీద వాళ్ళు త్వరగా అభిప్రాయం సేకరించి ప్రజలలో ఉన్నటువంటి భావన వ్యతిరేకంగా కలగకుండా వాళ్ళు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులు అన్నీ భర్తీ చేయాలని మేము వ్యతిరేకిస్తున్నాం. భర్తీలు చేయని సమక్షంలో మహిళా సమైక్య కానీ వైఎఫ్ తరపున కానీ మేము ఎక్కువ ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాము. నగర కార్యదర్శి భారతి.
ఇప్పుడున్న ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఈ 8 గంటల విధానాన్ని పెంచి 10 గంటలు 12 గంటలు చేయాలని ఆలోచన చేయడము చాలా దురదృష్టకరము. ఎందుకంటే అన్ని దేశాల్లో 8 గంటల విధానము ఉంది. మన దేశంలో ఎందుకు కుట్ర మీకు బీజేపీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఎంతో మందికి బీద వారికి బాగు చేస్తానే అని నువ్వు ప్రజల్లోకి వచ్చి ఎన్నో హామీలు చేసి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీవు కార్మికుల మీద పడడానికైనా నీవు ప్రభుత్వం తెచ్చుకునేది? కార్మికులు అన్యాయం చేయడానికైనా, కార్మికులకు 10 గంటల విధానము చేయడానికైనా? కార్మికులు 1 గంట 2 గంటలు కూర్చుంటే వాళ్ళు నిరసంగా చాలా చేతగాని వారుగా అయిపోతారు. కానీ 10 గంటల విధానము ఏ విధంగా నువ్వు చేస్తున్నావు? నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోండి. రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో నీవు మా ముందుకు వచ్చేవా? ఓట్లు అడిగే హక్కు నీకుందా? మేము కార్మికులమంతా ఒకటైతే నీవు ఎక్కడుంటావో తెలియదు. నీవు కార్మికుల మీద పడడం కాదు, నీవు పెత్తందారుల మీద పడండి, నీవు ఫ్యాక్టరీలు కట్టించే వారి మీద పడండి, వారి మీద పడి మా యొక్క కార్మికులకు న్యాయం చేయండి. అదే విధంగానే మహిళలు రాత్రిపూట మహిళలు ఉద్యోగాలు చేయాలంటే ఏ విధంగా చేస్తారు? ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో పట్టపగలే నడి రోడ్లోనే మహిళలకు అన్యాయం జరుగుతుంది. అగత్తున వారి మీద పడుతున్నారు, ఎందరో మహిళలు ప్రాణాలు తీసేస్తున్నారు. కానీ అటువంటి సందర్భంలో ఈ రోజు రాత్రిపూట మహిళలు ఈ విధంగా ఉద్యోగాలు చేయాలంటే ఎటువంటి భద్రత కల్పిస్తున్నావు నువ్వు? వాళ్ళకి రక్షణ ఎక్కడి నుండి ఇస్తున్నావు నువ్వు? మనం బస్సులో వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎక్కడున్న పల్లెటూరులో డ్రైవరు కండక్టర్ పండుకుంటారు.
ఒక 2 సెకండ్స్ అయిపోతుంది అంతే. Okay okay.
సుసంపన్నమైన నా శాఖ కీర్తిని ప్రతిష్టలు సర్వదా కాపాడగలనని, పారదర్శకమైన జవాబుదారీ పాలనను అందించడంలో తోడ్పడగలనని, నా విధులను నా బాధ్యతలను త్రికరణ శుద్ధిగా నెరవేర్చగలుగుతానని, నా పరిధిలో ఉన్న ప్రజలు.
నా నడవడిక, నా ప్రవర్తన, నా సేవలు నా యొక్క రెవెన్యూ శాఖకు ఉన్నతికి దోహదపడేలా మేలు చేస్తానని రెవెన్యూ కుటుంబంలో సభ్యులనై.
వక్తలు చెప్పినట్టే రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది మాతృ డిపార్ట్మెంట్, పేరెంట్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ నుంచే శాఖోపశాఖలుగా చాలా డిపార్ట్మెంట్స్ ఎమర్జ్ అయ్యాయి. మనం డే ఇన్ డే అవుట్ చూసుకుంటే ప్రజలకి చాలా దగ్గరగా మమేకమై పనిచేసే డిపార్ట్మెంట్ మనది. సో వారికి ఏ అవసరం వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది మండల లెవెల్లో తహసీల్దార్ అయితే విలేజ్ లెవెల్లో విఆర్ఓ, విఆర్ఏ. సో అంత ప్రజలతో మమేకమై పనిచేసిన డిపార్ట్మెంట్కి ఆటోమేటిక్గా ప్రెస్టేజ్ కూడా ఉంటుంది. అలాగే మన మీద బాధ్యత కూడా చాలా ఉంటుంది. సో ఆ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి మనం ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. మన మీద ఎక్కువ బాధ్యత ఉన్నప్పుడు మనం పని కూడా అంత నిబద్ధత చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో సిస్టమ్స్ మారుతూ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ సిస్టమ్ అయింది. రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మనం మెయింటైన్ చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు అప్డేషన్ ఆన్లైన్లో అవుతుంది. సో సిస్టమ్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది ఇప్పుడు. అండ్ రెవెన్యూ సిబ్బంది ల్యాండ్ మ్యాటర్స్ డీల్ చేస్తారు కాబట్టి ప్రలోభాలు ఎక్కువ ఉంటాయి, అలాగే ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి. వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మన పనిని మనం నిబద్ధతతో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఒక ప్రౌడ్ ఉన్నటువంటి సర్వీస్. అంటే రెవెన్యూలో ఒక జూనియర్ అసిస్టెంట్గా కానీ లేదా ఒక ఆఫీస్ సబార్డినేట్గా జాయిన్ అయినా కూడా ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యేటువంటి ఒక అంశం అది రెవెన్యూ సంబంధించి. సో డెఫినెట్గా ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఒక చిన్న ఇష్యూ, అప్పుడు నేను IT ఆఫీసర్గా పనిచేసేవాడిని పంజాబ్ నేషనల్ బ్యాంక్లో. So I have some IT knowledge and I did my PG in computers. So అయిన తర్వాత ఏమైందంటే, సో మీకు అందరికీ గుర్తుంటుంది, ప్రజావాణి అనే ఒక సాఫ్ట్వేర్ మనం ఫస్ట్లో యూజ్ చేసేవాళ్ళం. ఎంతమందికి ఐడియా ఉంది తహసీల్దార్స్కి? ప్రజావాణి అంటే ఇంతకు మనం ఏదైతే పీజీఆర్ఎస్గా యూజ్ చేస్తున్నామో దాన్ని ప్రజావాణిగా ఉంది. అప్పటికి ఏ సిస్టమ్ లేదు, అంటే తహసీల్దార్కి వెళ్ళాలి, మండలికి వెళ్ళాలి, ఇలా సిస్టమ్స్ ఏం లేవు. ఫస్ట్ కడపలో కృష్ణబాబు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు పీడీసీగా నాకు ఇచ్చిన ఫస్ట్ టాస్క్ సో గ్రీవెన్స్ అంతా కూడా ఎలా చేయాలి. సో అప్పుడు అక్కడ ఎన్ఐసితో కూర్చొని ప్రజావాణి సాఫ్ట్వేర్ ఒకటి చేయడం జరిగింది. దాంతో ఆ రోజు దాకా సోమవారం వస్తే దాదాపు ఒక 1000 మంది దాకా కలెక్టరేట్లో మొత్తం అంతా వచ్చేసేవాళ్ళు. సో అన్నీ కూడా ఆన్లైన్ చేయడం, సో వాటి సొల్యూషన్స్ ఆన్లైన్లో ఇవ్వడం, అక్నాలెడ్జ్మెంట్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా అప్పుడు 2007-8లో స్టార్ట్ చేయడం జరిగింది. So this is one example. అంటే మీకున్నటువంటి నాలెడ్జ్ కానీ మీకున్నటువంటి టాలెంట్ కానీ డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేషన్లో మీరు సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ మీరు చేయగలిగితే it is very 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 useful to the public and even department.